అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ముల్లేడి గడ్డ అనేటది పర్వాడ మండలంలో ఈ ముల్లెడి గడ్డలో తీవ్రమైన ఇష్టతుల్యమైనటువంటి వ్యర్థ జలాలని పర్వాడ బర్నికింగ్ మధ్యలో ఉన్నటువంటి గెడ్లో తీవ్రమైన వ్యర్థ జలాలని ఇక్కడ కాలుష్యాన్ని ఇక్కడ వ్యర్థ జల పడుతూ ఇక్కడ ఈ జలాలని వదిలేస్తూ ఉన్నారు రామ్కి ఆజమాన్ని ప్రధానంగా ఏ విధమైనటువంటి శుద్ధి చేయలేనటువంటి జలాలను ఇక్కడ ఈ ముల్లెడు గేట్లో వదిలేయడం వల్ల తీవ్రమైన కాలుష్యానికి గురైంది దీంట్లో శాంపుల్ సేకరించారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇది పూర్తిగా కాలుష్యానికి గురైంది అని నిర్ధారించారు మేము జిల్లా కలెక్టర్కి నన్ను ఫిర్యాదు చేస్తాం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వెహికల్స్తో అంటే ట్యాంకర్ల ద్వారా ఈ నీరు తోడేస్తూ ఉన్నారు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మొత్తం నీరుని ఇక్కడ నుండి తీసివేయాలా తీసివేయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయాన్ని ఇక్కడ ఉన్న ప్రజల ఆరోగ్యాలని ఇక్కడ ఉన్న పశువుల యొక్క ఆరోగ్యాలని ప్రజల జీవితాలతో చలగాడమైనటువంటి చర్యలు ఆపిప్పటికైనా సరే ఈ ప్రాంతాన్ని కాలుష్యమై కాకుండా ప్రజల ఆరోగ్యాలని ప్రజల యొక్క జీవితాలని కాపాడాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం బరినకు పరవాడ ఇటు తానం మొత్తం ఈ చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా తీవ్రమైన కాలుష్యానికి గురవుతా ఉన్నారు రైతులు పూర్తిగా నష్టపోతా ఉన్నారు వ్యవసాయం నష్టపోతా ఉన్నది ప్రజలు తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతా ఉన్నారు అనారోగ్యాలతో పాటు శర్మ గుడ్ గుండె కిడ్నీ సంబంధించినటువంటి జబ్బులకు గురవుతా ఉన్నారు అందుకని దీని అన్నింటి మీద విచారణ చేసి ఇప్పటికైనా సరే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు జిల్లా కలెక్టరు రామ్ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం దీనికి తోడు ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసు వేయడం జరిగింది ఈ ప్రాంతాన్ని కాలుష్యం చేస్తూ ఉన్నారు రామ్ యాజమాన్యం అని ఇప్పటికే కేసు వేస్తాం ఇప్పటికి వాయిదాలు నడుస్తూ ఉన్నా తీవ్రమైన కాలుష్యం ఓ పక్క పడతా ఉంది సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నా పరిశ్రమ మీద రామ్ కి మీద చర్యలు తీసుకోవాలని ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశించింది అందుకని ఇప్పటికైనా స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ రామ్ కి యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడానికి వెంటనే సిద్ధం కావాలని లేని పక్షంలో వారి మీద కూడా గాను అలాగే ప్రజా పోరాటాన్ని కూడా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం